కొత్త జీపీలు వద్దు, గ్రామ పంచాయతీ వద్దట, రాజకీయ ప్రయోజనాల కోసం ఏర్పాటు చేయొద్దు, నిబంధనల మేరకే వ్యవహరిస్తామన్న ప్రభుత్వం. అరవై తొమ్మిది కొత్త జీపీల ప్రతిపాదనను తిరస్కరించిన మంత్రివర్గం ఇన్ఛార్జి మంత్రి ద్వారానే ప్రపోజల్స్ రావాలని స్పష్టం. కేసీఆర్ హయాంలో ఇష్టారీతిన ఏర్పాటు, నిధులు లేక ఇబ్బందులు పడుతున్నారని అభిప్రాయపడ్డ సీఎం. సో మొత్తానికైతే కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయవద్దని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలిసింది. ప్రజల దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో పెంచుకొని మాత్రమే డెసిజన్ తీసుకోవాలని భావిస్తున్నట్టుగా తెలిసింది. సోమవారం అసెంబ్లీ కమిటీ హాల్లో మంత్రివర్గం సమావేశమైంది. ఈ సందర్భంగా ఎజెండాలో ఉన్న కొత్తగా అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల ఏర్పాటు ప్రతిపాదనను కేబినెట్ ముందుకు వచ్చింది. దీంతో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ముందస్తు ప్రణాళిక లేకుండా ఇష్టారీతిన పంచాయతీలను ఏర్పాటు చేశారని, దీంతో ఆ జీపీలు కనీస నిర్వహణ కోసం నిధులు లేకుండా ఇబ్బందులు పడుతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేసినట్టు తెలిసింది. గత పదేళ్లలో వంద రెండు వందల జనాభా ఉన్న గ్రామాలను సైతం జీపీలుగా చేశారని, దీంతో ఆ పంచాయతీలో చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న అభిప్రాయపడ్డారు. వాస్తవానికి మూడు వందల నుంచి ఐదు వందల జనాభా ఉంటేనే జీపీ ఏర్పాటు చేయాలి, అంతకన్నా తక్కువ ఉంటే అది ఇక్కడ వంద రెండు వందలు ఉన్నా కూడా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసింది. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు వస్తాయని చెప్పి గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసిండు. దానివల్ల ఇంకో అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి ఆ ప్రతిపాదనను ఇప్పుడు ఉన్న ప్రభుత్వం రద్దు చేసింది. కొత్త జీపీల ప్రతిపాదన రద్దు చేసింది.